హాయ్ ఫ్రెండ్స్, పండు కారం ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. పండు మిరపకాయలని వాష్ చేసుకొని ఒక బాండ్లీ తీసుకొని పండు మిరపకాయలను వే కొంచెం ఆయిల్ వేసుకొని వేయించుకోవాలి. ఎప్పుడన్నా హడావిడిగా వెళ్ళాలనుకుంటాము, అన్నము అన్నం అయి ఉంటుంది, కూర లేనప్పుడు ఇలా పండుకారం చేసుకొని పెట్టుకుంటే వేడివేడి అన్నంలోకి నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఎప్పుడైనా జ్వరము కానీ బాగలేనప్పుడు, నోరు బాగలేనప్పుడు వేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఈ పండుకారము ఇడ్లీ వేడివేడి అన్నంలోకి, చపాతీ, పూరీకి, ముద్దకి కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఓకే, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇలా కొంచెం ఆయిల్ వేసుకొని దూరగా పండు మిరపకాయలను వేయించుకోవాలి.
చింతపండు తగినంత తీసుకోవాలి. తెల్లుల్లిపాయలు మరీ ఎక్కువ వేసుకోకుండా, మరీ తక్కువ వేసుకోకుండా కొంచెమే తీసుకోవాలి. మరీ ఎక్కువ వేసుకున్నామంటే తెల్లుల్లిపాయలు వాసన వస్తుంది. సో తగినన్ని తీసుకోవాలి. తీసుకొని హాఫ్ స్పూన్ మెంతులు, టూ స్పూన్స్ ఆవాలు, వన్ స్పూన్ జీలకర్ర తీసుకొని పొడి ఫస్ట్ వీటిని పొడిలాగా పట్టుకోవాలన్నమాట.
తరువాత వేయించి పెట్టుకున్న పండు మిరపకాయలను చల్లార్చుకొని బాగా చల్లారాక అవి మిక్సీకి వేసుకోవాలి. మిక్సీకి వేసుకున్న తర్వాత కొంచెం చింతపండు, చింతపండు ఆల్రెడీ మనమైతే నానబెట్టుకున్నాం కదా, ఆ చింతపండును వేసుకోవాలి. ఉప్పు తగినంత. నేను జీలకర్ర మర్చిపోయాను, అప్పుడు వేయలేదు, అందుకే ఇప్పుడు వేసుకుంటున్నాను. ఇప్పుడు జీలకర్ర కొంచెము, మళ్ళీ తర్వాత బెల్లము, బెల్లం కొంచెం వేసుకొని మిక్సీకి అయితే ఫైన్ పేస్ట్ లాగా పట్టుకోవాలన్నమాట. మనం పండు మిరపకాయలు కొంచెమే కాబట్టి కొంచెం తెల్లుల్లిపాయలు కచ్చాపచ్చాగా, అంటే మరీ ఎక్కువ కచ్చాపచ్చాగా లేకుండా క్లిప్పింగ్లో చూపిస్తున్నాను కదా, అలాగా కొంచెం లైట్గా దంచుకోవాలి. ఆల్రెడీ పండు మిరపకాయలు వేయించుకున్నాను కదా, అదే బండిలో ఆయిల్ వేసుకోవాలి. చూడండి, రెండు పప్పు గింటలమైన వేసుకోవాలన్నమాట. అలాగే వేసుకున్న తర్వాత నూనె కొంచెం వేడెక్కాక దంచి పెట్టుకున్న తెల్లుల్లిపాయలు వేయించుకోవాలి, గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు. తర్వాత మనం ఆల్రెడీ పండు మిరపకాయలు మిక్సీకి అయితే పట్టుకున్నాం కదా, ఆ పేస్ట్ని దీంట్లోకి వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత బాగా నూనె ఎక్కువైతుంది అని అనుకునేవాళ్ళు అనుకుంటారు కదా, అదేమి ఎక్కువేం కాదు, కరెక్ట్గా సరిపోతుంది. ఒకసారి మీరు కూడా చేస్తే అప్పుడు అర్థమవుతుంది అనమాట. నూనె ఎంత ఫస్ట్ అంతా పీల్చేసుకుంటుంది అనమాట కారము. తర్వాత చిన్న చిన్నగా వదులుతుంది. ఫస్ట్ బాగా హై ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకున్న తర్వాత మళ్ళీ తర్వాత అంతా పీల్చుకున్న తర్వాత
మళ్ళీ తర్వాత చిన్నగా లో ఫ్లేమ్లో తిప్పుతూ ఉండాలన్నమాట. ఖచ్చితంగా తిప్పుతూనే ఉండాలి, లేదంటే అడుగు అంటుకుంటుంది. లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకుంటూ ఉండాలి, లేదంటే అడుగంటుతుంది. చూడండి, ఎక్కువ హై ఫ్లేమ్లో పెట్టుకోకుండా కొంచెం తగ్గించుకొని మంట తిప్పుకుంటూ ఉండాలి, తిప్పుతూనే ఉండాలన్నమాట. అది బాగా అంతా పీల్ చేసుకొని మళ్ళీ తర్వాత వదులుతుంది. చూడండి మీరు వీడియోలో ఎలా చేయాలో అప్పుడు అర్థమవుతుంది అనమాట. వదిలినాక గిన్నెకు ఏమాత్రం అంటూ తిప్పుతూనే ఉండాలి, లేదంటే కింద అడుగంటే అడుగంటుతుంది. ఒకసారి ట్రై చేయండి, బాగుంటుంది కారము, ఎంత బాగుంటుందంటే నెయ్యి వేసుకొని తింటే చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేస్తే మీకు అర్థమవుతుంది. పచ్చడి మొత్తం నెయ్యి అంతా పీల్చేసుకున్న తర్వాత అలా తిప్పుతూ ఉంటే అసలుకి కింద నూనె అనేది రౌండ్గా తిరుగుతుందనమాట ప పండుకారం. అప్పుడు కొంచెం అయ్యింది అని అర్థము. తర్వాత కాసేపు ఉన్నాక నూనె అనేది వదులుతుంది. వదిలితేనాక తర్వాత కాసే ఒక టూ మినిట్స్కి నూనె వదిలే టూ మినిట్స్కి ఇంకా కారం అనేది రెడీ అయిపోయింది అనమాట.